GYM లో సుధీర్ అన్న రచ్చ రచ్చ. జిమ్లో ఎక్సర్సైజ్ చేసిన వీడియో సుధీర్ అన్నది కనుక చూస్తే మతిపోవాల్సిందే. ఎందుకంటే సుధీర్ అన్న రీసెంట్గా గౌట్ మూవీకి సంబంధించిన ఐటెం సాంగ్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా గౌట్ మూవీలో అయితే మళ్ళీ సెకండ్ ఐటెం సాంగ్ అయితే చేయడానికి అయితే ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాడని అయితే సోషల్ మీడియాలో అయితే ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతున్నది. సుడిగాలి సుధీర్ మరియు దివ్య భారతి గారు తీసిన గౌట్ మూవీ కనుక రిలీజ్ చేస్తే ఈ మూవీ ఎంత హిట్గా మారుతుందో కూడా అయితే మనందరికీ తెలిసిన విషయమే. జస్ట్ ఒక ఐటెం సాంగ్ రిలీజ్ చేయడానికైతే 5 డేస్లో అయితే 5 మిలియన్ వ్యూస్ అయితే క్రాస్ అయింది. ఎందుకంటే సుధీర్ అన్న బుల్లితెర మీద కాకుండా ఇటు వెండితెర మీద ఎంతో స్టార్ ఇమేజ్ ఉన్నంత విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ గౌట్ మూవీ కనుక రిలీజ్ చేస్తే ఈ మూవీ ఎంత హిట్గా మారుతుందో కూడా అయితే మనందరికీ తెలిసింది. సుధీర్ అన్న అయితే జిమ్లో అయితే మళ్ళీ సెకండ్ ఐటమ్ సాంగ్ అయితే చేయడానికైతే ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాడని కూడా అయితే సోషల్ మీడియాలో అయితే ఎన్నో వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఏదేమైనా సుధీర్ అన్న అండ్ దివ్య భారతి గారు కనుక ఈ గౌట్ మూవీ రిలీజ్ చేస్తే అదంతా హిట్గా మారుతుందో కూడా అయితే మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఇది ఏమైనా మీరు కనుక నిజంగా గౌట్ మూవీ యొక్క ఫ్యాన్స్ కనుక అయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.